దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యం ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మహాభాగ్యాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ, ఈ వాక్యం ద్వారా మీరందరూ మేలు క్షేమాన్ని పొందాలని అనుదినం మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులరా, మరి ఈరోజు మనము ఈ కార్యక్రమంలో దావీదు విశ్వాసాన్ని గురించి మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మరి పరిశుద్ధ గ్రంథములో దావీదు పేరు మరి పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను మరి ఎన్నోసార్లు ఉదహరించబడినటువంటి సందర్భాలు మనం చూస్తాం. మరి యేసుక్రీస్తు ప్రభువారు దావీదు కుమారుడుగా ఆయన పిలువబడ్డాడు. మరి దావీదు యొక్క జీవితం మనందరికీ మరి విశ్వాస విషయంలో మాదిరిగా కనబడతా ఉంది. అందుచేత మరి దావీదు విశ్వాస జీవితంలో ఆయన ఎలాగున ఆయన నడుచుకున్నాడో ఆ సంగతులను మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ప్రియులరా, మొట్టమొదటిగా మనము చూసినప్పుడు దావీదు మరి ఎప్పుడు రక్షించబడ్డాడు అంటే మనకి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంగతి మరి దావీదును గురించి మనము దైవ గ్రంథంలో చదువుతాం. చూడండి, కీర్తన గ్రంథం 22వ కీర్తన 9వ వచనంలో, గర్భము నుండి నన్ను తీసినవాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. ప్రియులరా, దావీదు ఎప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాడు అంటే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యాన్ని బట్టి చూస్తే ఆయన పాలు తాగే వయసులోనే దేవుణ్ణి నమ్ముకున్నాడు అని మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాం. మరి ఆయన ఎలా నమ్ముకున్నాడు? ప్రియులరా, దావీదు గారి యొక్క తల్లి ఆమె ఆయనకు పాలు ఇస్తూ ఉండగా మరి దేవుని యొక్క వాక్యము అనేటువంటి పాలు కూడా ఆమె మరి బిడ్డకు ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఆ 2వ అధ్యాయము ఆ 3వ వచనంలో మనం చూస్తే అక్కడ నిర్మలమైన పాలను మీరు అపేక్షించండి అన్నాడు. అలాగైతే దావీదు తల్లి పాలిస్తూ తన బిడ్డకు దేవుని మాటలు చెప్పింది. ఎందుకంటే దేవుని మాటలు వినుట వల్ల మనకు విశ్వాసం కలుగుతుంది అని రోమాపత్రిక 10:17 చెప్పబడింది ప్రియులారా. అవును, మరి దేవుణ్ణి ఎప్పుడు నమ్ముకోవాలి? ఈనాడు ప్రజలకు సరైనటువంటి అవగాహన లేదు. దేవుని నమ్మినటువంటి వారు కూడా తమ బిడ్డలు మరి దేవుణ్ణి ఎప్పుడు నమ్ముకోవాలో, ఏ వయసులో వారు దేవుణ్ణి నమ్ముకోవాలో ఆ సంగతి కూడా తల్లిదండ్రులుగా చాలామందికి తెలియనటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ మనము చూసినప్పుడు మన పిల్లలు పాలు తాగే వయసులోనే వారు దేవుణ్ణి నమ్ముకొని ఉండాలి. అలా నమ్ముకోవాలంటే మనము పాలతో పాటు దేవుని యొక్క వాక్యం అనేటువంటి పాలు కూడా వారికి తాపించాలి. కాబట్టి దావీదు తల్లి పాలిస్తూ పాలు తాగుతూ ఉండగా తన బిడ్డకు మరి దేవుని మాటలు చెప్పింది. మీరు అనొచ్చు, పాలు తాగేవాడికి దేవుని మాటలు అర్థమవుతాయా అని. అవును ప్రియులరా, అర్థమవుతాయి. ఒకవేళ వారు తిరిగి మనకి సమాధానం చెప్పలేకపోవచ్చేమో కానీ వారు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మనము ఖచ్చితమైనటువంటి రుజువును మనం ఇక్కడ చూస్తున్నాం. దావీదు పాలు తాగే వయసులోనే మరి దేవుని యందు విశ్వాసం ఉంచినట్టుగా మనము దేవుని వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. విశ్వాసము అనేది దేవుని యొక్క వాక్యాన్ని వినుట ద్వారా మాత్రమే కలుగుతుంది. ఒకవేళ అద్భుతాలు చూసి విశ్వసించినటువంటి విశ్వాసము అది సరైనది కాదు. ఎందుకంటే ఆనాడు ప్రభు చేసినటువంటి అద్భుతాలు చూసి ప్రభుని వెంబడించిన చాలామంది తిరిగి కొన్నాళ్లకు వారు వెనుదిరిగి వారు మరలా ఎప్పుడు ప్రభుని వెంబడించలేదు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ప్రియులారా, వాక్యమే మన యొక్క విశ్వాసానికి మూలం. కాబట్టి దావీదు తన తల్లి ద్వారా విన్నటువంటి వాక్యాన్ని విశ్వసించాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసము అతనికి కలిగింది. కాబట్టి దావీదు పాలు తాగే వయసులోనే రక్షించబడ్డాడు అనేది మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఎప్పుడు దేవుణ్ణి నమ్ముకోవాలి అంటే నీ బాల్య దినముల యందే అన్నాడు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయములో నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని బైబిల్ గ్రంథం తేటగా తెలియచేస్తూ ఉంది. ప్రియమైనటువంటి వార్లరా, మరి ప్రభుని నమ్ముకోవటానికి వయసుతో నిమిత్తం లేదు. ఒకవేళ నీవు ఇప్పుడు ఏ వయసులో ఉన్నా కానీ దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ గొప్ప రక్షణ పొందుకోవాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా చూడండి, రెండవదిగా మనం చూసినప్పుడు దావీదు బాలుడుగా ఉన్నప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడుగా మనకు కనబడతా ఉన్నాడు. అవును, చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, తండ్రి అయినటువంటి యెష్షయి దావీదుని పిలిచి, నీ సహోదరుల కొరకు వేయించినటువంటి ఈ గోధుమల్లో ఒక తూమెడు, ఈ 10 రొట్టెలను తీసుకొని దండులో ఉన్న నీ సహోదరుల దగ్గరకు త్వరగా పొమ్ము, మరియు ఈ 10 జొన్నగడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాధిపతికిమ్ము, నీ సహోదరులు క్షేమంగా ఉన్నారో లేదో సంగతి తెలుసుకొని వారి యొద్ద నుండి ఆనవాలొకటి తీసుకొని రమ్మని చెప్పి పంపివేశాను. ప్రియమైన వాళ్ళరా, దావీదు బాలుడుగా ఉన్నప్పుడు దేవుని యందు విశ్వాసముంచటమే కాదు, శారీరకంగా తన తండ్రికి విధేయుడుగా ఉన్నాడు. తండ్రి చెప్పినటువంటి మాట ప్రకారంగా దావీదు దండులో ఉన్నటువంటి తన అన్నల దగ్గరకు తండ్రి ఇచ్చినటువంటి తినుబండారాలు తీసుకొని దావీదు వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే దావీదు ఆ దండులోనికి వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి ఆ యుద్ధాన్ని, లేకపోతే ఫిలిస్తీన్లు ఒక పక్క, ఇశ్రాయేలీలు ఒక పక్క పంతులు తీరి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో మధ్యలో ఉన్నటువంటి లోయలోనికి ఒక ఎత్తరైనటువంటి మనుషుడు, అనగా గొల్యాతు, అతని ఎత్తు 6 మూరల జానడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆ ఎత్తరైనటువంటి మనుషుడు వచ్చి ఇశ్రాయేలీలను సవాలు చేస్తూ, ఇశ్రాయేలు దేవుణ్ణి తృణీకరిస్తూ, ఇశ్రాయేలు యొక్క దేవుని సైన్యాన్ని తిరస్కరిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు దావీదు విన్నప్పుడు మరి దావీదు రోషము కలిగి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, దావీదు యొక్క విశ్వాసము రోషం కలిగింది. దేవుని కొరకు రోషం కలిగి మాట్లాడేటువంటి వాడుగాను, రోషం కలిగి జీవించేటువంటి వాడుగాను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మన దేవుడే నిర్గమకాండం 20 అధ్యాయంలో చెప్పాడు, నేను రోషము గల దేవుణ్ణి అని. కాబట్టి దేవుని బిడ్డలు రోషము కలిగి జీవించాలి.
దద్దమ్మలాగా కాదు. విశ్వాసము కలిగి నువ్వు ప్రభు కొరకు రోషం కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయము 26వ వచనంలో దావీదు అంటున్నాడు, దావీదు జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? వాణ్ణి చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడుగగా అనే మాట చూస్తున్నాం. ప్రియులారా చూడండి, దావీదు ఈ సన్నివేశాన్ని చూసినప్పుడు దావీదుకి చాలా రోషం వచ్చింది. ఏమిటేమిటి, జీవముగల దేవుణ్ణి సైన్యాల్ని వీడు తిరస్కరించి మాట్లాడతాడా? ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అంటే దేవుడు లేనటువంటి ఈ ఫిలిష్తీయుడు, దేవుణ్ణి ఎరగనటువంటి ఈ ఫిలిష్తీయుడు, వీడు అన్యుడు, ఒక విగ్రహారాధికుడు, వీడు దేవుని సైన్యాన్ని తిరస్కరించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇశ్రాయేలీలను నిందిస్తున్నాడు, కాబట్టి వీణ్ణి చంపి ఇశ్రాయేలీల మీద ఉన్నటువంటి నింద తొలగిస్తాను నేను. ఇశ్రాయేలు మీద ఉన్నటువంటి నింద తొలగించడానికి నాకు బహుమతి ఎందుకు అన్నట్టుగా దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా చూడండి, దావీదు యొక్క విశ్వాసం ఎంత బలంగా ఉందో చూడండి. రోషం కలిగినటువంటి దావీదు దేవుని పక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. మాత్రమే కాదు, ఈ గొల్యాతుతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు 45వ వచనంలో. ఎందుకంటే దావీదు సౌలు దగ్గరికి వెళ్ళి ఆ ఫిలిష్తీయుని మీదకి నేను యుద్ధానికి వెళ్తాను అంటే, నువ్వు బాలుడవు అంటే దావీదు అన్నాడు, నేను బాలుడని, నేను బాలుడుగా ఉన్నప్పుడు నా చిన్న గొర్రెల మందను నేను కాస్తున్నప్పుడు ఒక సింహము ఎలుగుబంటి వచ్చి మరి మందలో ఉన్నటువంటి మేకపిల్లని ఎత్తుకుని పోతూ ఉంటే వాటిని నేను కర్రతో కొట్టి చంపి ఆ గొర్రె పిల్లను కాపాడాను. ఆనాడు దేవుడు నాకు సహాయం చేశాడు, దేవుడే వాటిని నా చేత హతమార్చేటట్టు చేశాడు. ఆనాడు దేవుడు నాకు చేసిన సహాయము వలన వాటిని చంపాను, ఆ దేవుని సహాయంతోనే ఈ గొలియాతు మీదకి నేను యుద్ధానికి పోతాను అని అన్నాడు. ప్రియులారా, అయితే కవచాన్ని యుద్ధ వస్త్రాలను ధరించుకోమంటే దావీదు అన్నాడు, ఇవి నాకు వాడుక లేదు, దేవుడు నాకు ఇచ్చిన ఆయుధం ఏదో అదే నాకు వాడుక అని చెప్పి చూడండి, ఏటిలోనికి వెళ్ళి 5 గులకరాళ్ళు నున్నని రాళ్ళు తీసుకుని తన సంచిలో వేసుకుని వడిసెల చేత పట్టుకుని దావీదు యుద్ధానికి వెళ్తూ ఉంటే దావీదుని గొల్యాతు అన్నాడు, నీవు నా మీదకి యుద్ధానికి వస్తావా అని తన దేవతల పేరిట దావీదుని శపిస్తూ, నీ మాంసాన్ని ఆకాశ పక్షులకి భూమృగాలకి ఇచ్చేస్తాను అని ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, దావీదు అంటున్నాడు, ప్రియులారా చూడండి, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీయులలో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును అని చెప్పాను. ప్రియమైన వార్లారా చూడండి, దావీదు మాటలలో దావీదుకి దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి విశ్వాసం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అక్కడ ఉన్న ఇశ్రాయేలులందరూ దేవుని పిల్లలే, విశ్వాసులే. కానీ దేవుని ఎడల వారికి సరైనటువంటి విశ్వాసం లేనివారుగా ఉన్నారు. ఎందుకంటే తన ఎదుట ఉన్నటువంటి శత్రువులు పక్షంగా వచ్చి నిలబడి సవాలు చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని చూస్తున్నారు. ఆ వ్యక్తి ధరించి ఉన్నటువంటి బల్లాన్ని ఈటెను వారు చూస్తున్నారు తప్ప వారు దేవుని సైన్యము, మా దేవుడు సైన్యములకు అధిపతి, మా దేవుడు శక్తిమంతుడు, మా దేవుని పేరిట మేము యుద్ధానికి వెళితే మాకు జయం కలుగుతుంది అనేటువంటి ఆలోచన వారికి లేదు. అంటే అటువంటి విశ్వాసం వారికి లేనిటువంటి వారుగా మనం చూస్తా ఉన్నాం. అయితే దావీదు యొక్క విశ్వాసాన్ని చూడండి. నువ్వు కత్తెను నమ్ముకుని, ఈటెను నమ్ముకుని, బల్లాన్ని నమ్ముకుని వస్తున్నావు. నేను నా దేవుణ్ణి నమ్ముకుని నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను. నేను నమ్ముకున్నటువంటి నా దేవుడు మిమ్మల్ని అందరినీ నా చేతికి అప్పగిస్తాడు. మీ కళేబారాలన్నింటినీ కూడా కాకులకి, గ్రద్దలకి, భూమృగాలకి నేను ఇచ్చేస్తాను అని దావీదు ఎంతో ధైర్యంగా రోషం కలిగి విశ్వాసముతో దేవుని పట్ల తనకున్నటువంటి అచంచలమైన విశ్వాస బలముతో దావీదు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు మాట్లాడినట్టుగానే యుద్ధము యెహోవాది అన్న మాట ప్రకారంగానే దేవుడు దావీదు పక్షంగా యుద్ధం చేశాడు. ఒక్క వడిసెల రాతిని తీసుకుని వడిసెలలో పెట్టి గిరగిర తిప్పి కొట్టినప్పుడు గొల్యాతుకు శరీరమంతా కవచము కప్పుకునేటువంటి భాగాలు కప్పుకునేటువంటి అవి ఉన్నాయి, కానీ నుదుట మాత్రం కొంచెమే ఖాళీగా ఉంది. ప్రియమైన వార్లరా, దావీదు వడిసెల గిరగిర తిప్పి రాయిని విసిరినప్పుడు గొలియాతు యొక్క నుదుటను చొచ్చి గొలియాతు దెబ్బతో కూలబడి ముందుకు బోర్లపడి పడిపోయినప్పుడు దావీదు వెళ్ళి తన చేతిలో ఉన్నటువంటి తన కత్తితోనే గొలియాతు యొక్క తలను తెగ నరికి కత్తిని తలను పట్టుకుని ఇశ్రాయేలు మధ్యకు వచ్చాడు. ప్రియులు, వెంటనే ఫిలిష్తీయులు పారిపోయారు. ఇశ్రాయేలులందరూ వారిని తరిమి హతం చేశారు. ఆ దినమున దావీదు చేత దేవుడు గొప్ప జయాన్ని దేవుడు ఇశ్రాయేలీలకు కలగజేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వార్లరా, విశ్వాసము అనేది ఎంత గొప్ప కార్యాన్ని చేసిందో చూడండి. వేల మంది విశ్వాసులు అక్కడ ఉన్నా విశ్వాసము లేని విశ్వాసులే వారు. కానీ దావీదు ఒక్కడే విశ్వాసముతో దేవుని పేరిట యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో జయాన్ని పొంది తిరిగి వచ్చాడు. కాబట్టి దావీదు యొక్క విశ్వాసం, బాలుడుగా ఉన్నప్పుడే ఆయన దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం కలిగి దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడి యుద్ధం చేశాడు. ప్రియులారా, దావీదు బాలుడుగా ఉన్నప్పుడే గొప్ప విశ్వాసి అని మనము గమనిస్తూ ఉన్నాం. మూడవదిగా మనం చూసినప్పుడు మరి దావీదు యొక్క పని, ఇదే సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 5వ వచనములో చూడండి. 5వ వచనంలో చూసినట్లయితే దావీదు సౌలు తనను పంపిన చోట్లకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను. జనులందరి దృష్టికిని సౌలు సేవకుల దృష్టికిని దావీదు అనుకూలుడై ఉండెను. ప్రియమైన వారలారా, ఈ వచనంలో దావీదు యొక్క పని, ఈనాడు విశ్వాసులని పిలువబడుతున్నటువంటి వారు మరి పెద్దలు కానీ సేవకులు కానీ, లేకపోతే సేవకులకు కానీ పెద్దలకు కానీ ఏదైనా ఒక పని అప్పగిస్తే సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చేవారుగా ఉన్నారా? లోకంలో ఒక సామెత ఉంది, చూసిరారా అంటే కాల్చి వచ్చాడంట. ఈనాడు విశ్వాసుల చేత కానీ, సేవకుల చేత కానీ, పెద్దలు పరిచారకుల చేత కానీ దేవుని పని జరిగించలేకపోతూ ఉన్నా. ఈ జాబితాలో మీరు కనుక ఉన్నట్లయితే దేవుడు మీకు అప్పగించినటువంటి పని ఏ విధంగా చేస్తున్నారు? దావీదు ఇక్కడ మనకు మంచి మాదిరిగా కనబడతా ఉన్నాడు. దావీదు ఎక్కడికి పంపితే అక్కడికి వెళ్ళి సుబుద్ధితో పని చేసుకుంటూ వస్తున్నాడు. అప్పగించిన పని నమ్మకంగా చేస్తున్నాడు దావీదు ప్రియులారా. అందుకని సౌలు దృష్టికి గొప్పవాడయ్యాడు కాబట్టి పనివాడు కాస్త యోధుల మీద అధికారయ్యాడు. ప్రేమైన వార్లరా, దేవుని పనిని నమ్మకంగా చేస్తే దేవుడు హెచ్చిస్తాడు. దేవుని పనిని, అది ఏ పనైనా కావచ్చు, అది చిన్నదా పెద్దదా, సంఘంలోనా బయట, సేవలోనా గృహంలోనా, ఎక్కడైనా సరే. ఇక్కడ మనము చదువుకున్నటువంటి వాక్యములో తనను పంపిన చోట్లకెల్లను పోయి, ఏ చోటికి పంపిస్తే ఆ చోటిలో, ఏ పని అప్పగిస్తే ఆ పనిలో దావీదు చక్కగా సుబుద్ధి కలిగి పని చేస్తూ ఉన్నాడు. కొంతమంది ఉంటారు, పని అప్పగిస్తే ఆ పనిని ఇంకొకరికి అప్పగిస్తారు, వాడు చేయడు వీడు చేయడు. అప్పగించిన వాడు నెత్తి మీద చేసుకుని ఏడాల్సిందే. దైవ గ్రంథంలో ఒక మాట ఉన్నది, వారికి అప్పగించిన పనికి వారు అప్పగించుకున్నారు అని. ప్రేమన వాళ్ళరా, పని దేవుడు మనకి ఎవరి చేతనైనా అప్పగిస్తే ఆ పనికి మనం అప్పగించుకోవాలి. అప్పుడే ఆ పనిని మనం చేయగలుగుతాం. దావీదు తన యజమానుడైనటువంటి సౌలు అప్పగించిన పనికి అప్పగించుకుని ఎక్కడికి పంపితే అక్కడికి వెళ్ళి సుబుద్ధి కలిగి పని చేసుకుంటూ వస్తున్నాడు. ఇది దావీదులో ఉన్నటువంటి మంచి లక్షణం. బుద్ధి అనేది దేవునిలోనే ఉంది. నీకు బుద్ధి లేదా? బుద్ధి అడుగు, దేవుణ్ణి అడుగు. నీకు జ్ఞానం లేదా? జ్ఞానమేమని దేవుణ్ణి అడుగు. ఎందుకంటే బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయనలోనే గుప్తమై ఉన్నాయి. ఈ లోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి అడుక్కోవడం కాదు. నీకు కావలసింది బుద్ధి, నీకు కావలసింది జ్ఞానం. ఈ రెండు దేవుని దగ్గరే దొరుకుతాయి. దేవుణ్ణి అడిగి పొందుకో. తర్వాత నాలుగవ విషయం ఏమిటంటే దావీదు యొక్క తగ్గింపు. దావీదు యొక్క తగ్గింపు. నిజంగా ఈ యుద్ధం చేసిన తర్వాత, ఇశ్రాయేలు ప్రజలను రక్షించిన తర్వాత నిజంగా దావీదుకి ఎంతో అతిశయం కలగాలి, ఎంతో గర్వం కలగాలి. కానీ దావీదు యొక్క మాటలు మనం చూస్తే ప్రియులారా చూడండి, ఇదే సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 23వ వచనంలో దావీదు పలికినటువంటి మాటలు.
సౌలు సేవకులు ఆ మాటలను బట్టి దావీదుతో సంభాషింపగా దావీదు, నేను దరిద్రుడనై ఎన్నిక లేనివాడనై ఉండగా రాజునకు అల్లుడనగుట స్వల్ప విషయమని మీకు తోచునా అని వారితో అనగా. ఎందుకంటే సౌలు ఒక ప్రకటన చేశాడు, ఫిలిష్తీయులను హతమార్చి వారి ముందోళ్లను తీసుకొచ్చిన వానికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని చెప్పినప్పుడు దావీదు దగ్గర సౌలు సేవకులు ఆ మాటలు పలికినప్పుడు దావీదు అంటున్న మాటలు, నేను దరిద్రుడను, నేను ఎన్నిక లేనివాడను, రాజుకి అల్లుడను అవడానికి నేను తగినవాడను కాను అని తనను తాను తగ్గించుకుని మాట్లాడుతున్నాడు. మాత్రమే కాదు, సమూయేలు రెండవ గ్రంథములో దావీదు మరి దేవుని సన్నిధిలో పలికినటువంటి మాటలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సమూయేలు రెండవ గ్రంథం 7వ అధ్యాయము 18వ వచనములో దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏపాటిది. ప్రియమైన వర్లరా, ఒక సేవకుడుగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, దావీదు రాజుగా ఉన్నప్పుడు కూడా సింహాసనం మీద కూర్చుని ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి గొప్ప రాజుగా ఉన్నప్పటికీ కూడా దావీదు మాటల్లో తగ్గింపును మనం ఇక్కడ చూస్తున్నాం. దైవ సన్నిధిలో కూర్చున్నటువంటి దావీదు దేవునితో మాట్లాడుతూ, యెహోవా నా ప్రభువా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏపాటి వాటిది, ఏపాటిది అని దావీదు తగ్గించుకుని మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియులరా, మన ప్రభువారు ఎంతో తగ్గించుకున్నారు. శిలువ మరణము పొందినంతగా ఆయన తగ్గించుకున్నారు. ఆయనే చెప్పారు, ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు అని, తనను తాను హెచ్చించుకున్న వారు తగ్గించబడతారు అని ప్రభువే సెలవిచ్చారు. ప్రభు ఎంతో తగ్గించుకున్నాడు. అలాగే తగ్గించుకునే వారిని హెచ్చిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే దావీదు తగ్గించుకునే మాట్లాడుతున్నాడు కాబట్టి మరి దావీదుని దేవుడు హెచ్చించాడు. ప్రియులారా, తగ్గింపు ఉన్నదా? రోమాపత్రిక 12 అధ్యాయంలో ఒక మాట ఉన్నది, మీరు హెచ్చు వాటి యందు మనసు ఉంచగా తగ్గు వాటి యందు ఆసక్తి కలిగి ఉండండి అని. హెచ్చు వాటి మీద మనసు పెట్టొద్దు, తగ్గు వాటి మీదే ఆసక్తి చూపించండి అనే మాట ఎంత శ్రేష్టమైన మాట. దావీదు తన విశ్వాస జీవితంలో తగ్గింపు. విశ్వాసి తగ్గించుకోవాలి, తనను తాను తగ్గించుకోవాలి, పెద్దల ఎదుట తగ్గించుకోవాలి, దేవుని ఎదుట తగ్గించుకోవాలి, ఎదుట వారి ఎదుట తగ్గించుకోవాలి అనే మాట మన దైవ గ్రంథంలో చూస్తాము. తర్వాత మనం చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 30వ వచనంలో ఈ విధంగా మనం చదువుతున్నాం. చూడండి, ఫిలిష్తీయుల సర్దారులు యుద్ధమునకు బయలుదేరుచు వచ్చిరి. వారు బయలుదేరినప్పుడెల్లను దావీదు బహు వివేకము కలిగి ప్రవర్తించుచు రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహు ప్రసిద్ధికెక్కెను. ప్రియమైన వార్లరా, దావీదు వివేకం కలిగినటువంటి వాడు. వివేకము అనేది చాలా ప్రాముఖ్యమైనది. వివేకము అనేది లేకపోతే మనం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ప్రభు చెప్పారు, మిమ్మలను తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్లుగా పంపుతున్నాను, కాబట్టి మీరు పాముల వలె వివేకంగాను పావురముల వలె నిష్కాపట్యంగాను ఉండండి అన్నాడు. వివేకము అనేది చాలా ప్రాముఖ్యమైనది. వివేకం కలిగి నడుచుకోవటం అనేది చాలా మంచిది ప్రియులారా. అవివేకంగా మనం ప్రవర్తిస్తే నష్టపోతాం. కానీ దావీదు ఇక్కడ ఫిలిష్తీయులు దండెత్తి వస్తూ ఉంటే దావీదు చాలా వివేకంగా ప్రవర్తిస్తున్నాడు. వారికి దొరకకుండగా వారిని హతమారుస్తున్నాడు. వారు ఒకవేళ ఏ స్థలంలో దావీదు దొరుకుతాడు అని ఒకవేళ అనుకుని ఆ స్థలానికి వస్తే దావీదు అక్కడ ఉండకుండగా వేరొక స్థలం నుండి వారి మీద దాడి చేసి వారిని హతమారుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే దావీదు వివేకంగా ప్రవర్తిస్తున్నాడు. గుడ్డిగా వెళ్ళిపోవటం లేదు. దేవుడు ఉన్నాడు కదా అని చెప్పేసి, దేవుడు నాకు సహాయం చేస్తాడు కదా అని చెప్పేసి గుడ్డిగా దావీదు ప్రవర్తించినటువంటి వాడు కాదు, అవివేకంగా ప్రవర్తించినటువంటి వాడు కాదు. వివేకము కలిగి ప్రవర్తిస్తున్నాడు. దేవుని బిడ్డలకు వివేకం ఉండాలి. ఇది కూడా దేవుని దగ్గరే దొరుకుతుంది. దేవుడు కూడా వివేకము కలిగి ఆయన వెతికేవారు ఎవరైనా ఉంటారేమోనని ఆయన ఆకాశం నుండి నరులను పరిశీలన చేస్తున్నారు. ఏది పడితే అది దేవుడని నమ్మకూడదు. ఏది పడితే దాన్ని మనం నమ్మకూడదు. ఎవరిని పడితే వారిని మనం నమ్మకూడదు. ఏ బోధ పడితే ఆ బోధన మనం నమ్మకూడదు. మనము వివేచించాలి, ఇది అవునా కాదా అని దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం వివేచించి వాక్య ఆధారాలతో మనము దాన్ని సరిచూసుకుని వివేకంగా మనము ప్రవర్తించాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరిక చేయబడతా ఉన్నాం ప్రియులారా. దావీదు మరి ఎక్కడికి వెళ్ళినా కానీ వివేకంతోనే ఆయన నడుచుకుంటున్నాడు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మరి బహు వివేకము కలిగి ప్రవర్తించుచు రాగా అనే మాట. బహు వివేకం మామూలుగా కాదు, చాలా వివేకముతో దావీదు యుద్ధాలు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా యుద్ధ రంగంలో ఉన్నాం. లోకంతో అంటే లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, శరీరముతో, శరీర కోరికలతో మనం యుద్ధం చేయాలి. సాతానుతో మనం యుద్ధం చేయాలి. దుర్బోధలతో మనం యుద్ధం చేయాలి. ఈ నలుగురు శత్రువులతో మనం యుద్ధం చేసేటప్పుడు వివేకము కలిగి మనము ప్రవర్తించాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరిక చేయబడుతూ ఉన్నాం. కాబట్టి దావీదు తన విశ్వాస జీవితంలో వివేకం కలిగిన వాడుగా చూస్తాం. కాబట్టి అటువంటి వివేకము కలిగి మనము నడుచుకున్నటకు ప్రభువే మనకు సహాయం చేయనుగాక. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో భద్రంగా దాచుకుని దాన్ని అనుసరించి నడుచుకునే కృపను మాకందరికీ కూడా దయచేదురని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.